హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి 2BHK flat. ఇక్కడ మొత్తం వచ్చేసి 4 ఫ్లాట్లు ఉన్నాయండి సేల్కి. ఇది లొకేషన్ వచ్చేసి పిడుగురాళ్ళండి. ఇది గంగా మహల్ ఉంది కానీ సినిమా హాల్, దాని దగ్గర అండి అపార్ట్మెంటు. 4 ఫ్లాట్స్ ఉన్నాయండి అపార్ట్మెంట్లో సేల్కి. ఇది మొత్తం వచ్చేసి అండి 1150 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 31 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇదే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి, బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది ఇది. కింద సెల్లార్ చూడొచ్చండి, కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. చాలా చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 30 లక్షలు అండి, బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. పిడుగురాళ్ళలో గంగా మహల్ ఉంది కండి, దాని దగ్గరలో అండి అపార్ట్మెంట్ ఇది. మెయిన్ రోడ్డు దగ్గర వస్తుందండి ఇది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మా dream house associates YouTube channel subscribe చేసుకోండి. Thank you.